హాయ్ ఫౌండర్స్, great morning to all of you. Copy cat technology కంపెనీలు ఎందుకు కలవరపడుతున్నాయనే విషయాన్ని జాన్ వైట్, బిల్ మస్ట్ గారు చాలా అద్భుతంగా మనకి విశ్లేషించారు. ఆ విశ్లేషణ మనందరి కోసం, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి. మిస్టర్ యాష్ ముఫారే కొత్త డైరెక్షన్ కంపెనీ కూడా ఉన్న ప్రదేశంలో ఉన్న టెక్నాలజీ కంపెనీలు కూడా ఆశ్చర్యపోతున్నాయనే ఆలోచన నాకు వచ్చింది. అంటే మన కొత్త డైరెక్షన్ లో మనం వెళ్తున్నటువంటి కంపెనీ గురించి, అది మన ఉన్నటువంటి లొకేషన్, లొకాలిటీ కానీ, మన టెక్నాలజీ కానీ, ఈ మన కంపెనీ గురించి కంపెనీలన్నీ కూడా, చాలా కంపెనీలు కూడా ఆశ్చర్యానికి గురవుతున్నాయంట. ఎందుకంటే అట్లాంటి ఆలోచన మన బిల్ మస్ట్, జాన్ వైట్ గారికి రావడం జరిగింది. ఓకే, అదే వాళ్ళు చెప్తున్నారు, బయట కంపెనీలన్నీ కూడా అవాక్కైపోతున్నాయి, వాళ్ళకి ఏం అర్థం అవ్వట్లేదు యాష్ గారు తీసుకున్న నిర్ణయాల నుంచి అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే వారికి తెలుసు కాబట్టి వారు ఆశ్చర్యపోతున్నారు. ఓకే, మిస్టర్ యాష్ ముఫారే అతని టెక్నాలజీ బృందం ఏం చేస్తుందో వారికి తెలియదు. కొంతమంది వ్యవస్థాపకులు మరియు అనుబంధ సంస్థలు మిస్టర్ ముఫారే తమ నుండి ఏదో దాచిపెడుతున్నారని, వారిని ఆశ్చర్యపరచాలనుకుంటున్నారని భావిస్తారు. కానీ అది మరింత లోతుగా ఉంటుంది. కొన్ని టెక్నాలజీ కంపెనీలు ఇతర కంపెనీల ఆలోచనలు మరియు ఉత్పత్తులను కాపీ చేస్తున్నాయని మిస్టర్ ముఫారే తన మొదటి కంపెనీతో సృష్టించిన దానితో కొన్ని కంపెనీలు ఏమి చేశాయో మీకు గుర్తుందా? ఆ విషయాన్ని ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నాం. జూమ్ వాళ్ళు మన వైట్ బోర్డ్ ని కాపీ చేశారన్న విషయాన్ని. ఆ ఉత్పత్తి పోటీని దెబ్బతీసినప్పుడు పోటీని ఆశ్చర్యపరిచే అనేక ఊహించని లక్షణాలు కలిగి ఉంది. కానీ వారు అతని కంపెనీ నుండి ఫ్యూచర్లను కాపీ చేయడం ప్రారంభించారు. ఎందుకంటే ప్రతిదీ వారికి చూడటానికి తెరిచి ఉంది. మిస్టర్ ముఫారే కంపెనీ ఇబ్బందుల్లో పడింది. మిస్టర్ ముఫారే గారి కంపెనీ ఇబ్బందుల్లో పడింది. పోటీ ఆ పరిస్థితిపైకి దూసుకెళ్లింది. మిస్టర్ ముఫారే కొత్త టెక్నాలజీని కాపీ చేయడానికి మొదటిసారిగా ప్రారంభించిన ఉత్పత్తి పాఠం మిస్టర్ ముఫారే దిశను మార్చుకున్నారని నేర్చుకున్నారు. అతను వేరే దిశలో వెళ్లాడు. వ్యవస్థాపకులు మరియు అనుబంధ సంస్థలు చూడలేదు ఏదైనా నిర్మించబడుతుందనే ఆధారాలు, ఎందుకంటే ఇది ఇప్పుడు ఒక ప్రైవేట్ నిర్ణయం, అందరికీ ఖచ్చితంగా తెలిసిన పబ్లిక్ కాదు, రైట్? ఇది ఒక ప్రైవేట్ విషయం అనమాట. అందుకనే ఇది యాష్ ముఫారే గారికి, ఆ టెక్ బృందాలకి తప్పించి మిగతా ఎవరికి కూడా అంతుపట్టడం లేదు. మిస్టర్ ముఫారే ఏమి సృష్టిస్తున్నాడు? మిస్టర్ ముఫారేతో సహా కాపీ క్యాట్ పోటీదారులు ప్రస్తుతం భారీ విషయాలు జరుగుతున్నాయి ముఫారే గారి చేత్తో. మిస్టర్ ముఫారేతో ప్రస్తుతం జరుగుతున్నాయి అతని టెక్నాలజీ బృందంతో మరియు ఎవరికి తెలియదు. ఎస్, అందుకే చెప్పాం, వాళ్లకు తప్పించి ఎవరికి తెలియకున్నంత డెప్త్ గా వాళ్ళు వర్క్ ని చేస్తున్నారు. లోపలే పనులన్నీ ముగించుకుంటున్నారు. కేవలం ఫౌండర్ల onpassive అఫిలియేట్స్ గత 2 సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నాడు ఉద్దేశంతో, వాళ్ళకి ఏమి న్యాయం చేయలేకపోయాం, వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో గ్లోబల్ లాంచ్ కంటే ముందుగా మన జీవితాలు మార్చిపోతున్నారు మన యాష్ ముఫారే గారు, రైట్? కాబట్టి వారు ఏం చేస్తున్నారో, ఎందుకంటే ప్రతిదీ ప్రైవేట్ కాదు, పబ్లిక్ గా చేశారు. మిస్టర్ యాష్ ముఫారే మరియు అతని టెక్నాలజీ బృందం ఈ కొత్త దిశ కంపెనీ ప్రారంభించినప్పుడు అది అన్ని వ్యవస్థాపకులు మరియు అనుబంధ సంస్థలను షాక్కు గురి చేస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా పోటీదారుల దొంగతనం, కాపీ క్యాట్లు. వాళ్ళందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారట. అంటే ప్రపంచంలో మన యాష్ ముఫారే గారు తీసుకొస్తున్నటువంటి ఈ సిస్టమ్ చాలా ప్రత్యేకమైనటువంటిది. కాబట్టి ఈ సిస్టమ్ నుంచి మన పోటీదారులు అంటే కాంపిటీటర్స్ ఎవరైతే బయట మార్కెట్లో ఉన్నాయో కంపెనీలన్నీ కూడా ఉలిక్కి పడతాయి, ఆశ్చర్యపడతాయి, షాక్ కి గురవుతాయి. అందుకే మనం బయటకు వచ్చేటప్పుడు ప్రపంచం మొత్తం షాక్ అవుతుందని చెప్పారు. ఎవరితో కలిపి? ఫౌండర్లు, అఫిలియేట్సే కాదు, ప్రపంచం అంతా షాక్ అవుతుందని. ఎందుకంటే మనము మన అకౌంట్లు చాలా అద్భుతంగా ఉన్నాయని మనకి చెప్పారు. ప్రతిరోజు మనకి విషయాలన్నీ తెలుస్తూనే ఉన్నాయి. క్రిస్ గారు, రెడ్ఫిన్ గారు, తర్వాత మనకి మార్టిన్ డిగార్మో గారు, జూలీ మ్యామ్ అందరూ కూడా మనకి అన్ని అద్భుతమైన విషయాలు ఎన్నో, మైకెల్ ఎల్లిస్ గారు కూడా ఎన్నో అద్భుతమైన విషయాలు, bank transactions, peer to peer exchange transactions, billions of dollars transfer చేసినట్టు సక్సెస్ఫుల్ గా కొన్ని సెకండ్లతో పాటు, ఇవన్నీ కూడా మనకి విషయాలు, గొప్ప విషయాలు తెలిసాయి. Wallets in full of money మన క్రిస్ గారు చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నారంటే మనం మెంటలీ ప్రిపేర్ కావాలని. బాగా గుర్తుపెట్టుకోండి, మెంటలీ మనం ప్రిపేర్ కావాలని మాత్రమే వాళ్ళు ఈ విషయాలను చెప్తున్నారు. ఇంకా మనం అలర్ట్ కాకపోతే డబ్బు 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 అని పట్టుకుని కూర్చుంటే నష్టపోతారు, ఆరోగ్యపరంగా నష్టపోతారు. ఒక్కసారిగా మన సిస్టమ్ స్టార్ట్ అయిందంటే షాక్ గురవుతారంటే ఏదో చిన్న చితకా మాత్రం ఉండదు, మన వ్యాలెట్ లో పేలుంటాయి, గుర్తు పెట్టుకోండి. ఊరినే చెప్పట్లే, ఏదో చిన్నగా ఏదో ఓ కనెక్ట్ ఒకటి ప్యాకేజ్ ఒకటి సేల్ అయిపోతే మనకు వచ్చే కమిషన్ మాత్రం చా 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 అది కాదు మన బిజినెస్. onpassive business అంటే అది కాదు. onpassive branding వాడుతున్నాను, క్షమించండి. మన బిజినెస్ అది కాబట్టి పేరు ఇప్పుడు ప్రస్తుతానికి మనం స్టార్ట్ అయ్యే కొత్త బిజినెస్ స్టార్ట్ అయ్యేంత వరకు ఈ బ్రాండింగ్ వాడుకుందాం పేరుని, నేను చెప్పడానికి మీకు అర్థమయ్యేదానికి, రైట్. మనం అంత చిన్న బిజినెస్ అయితే కాదు, ఎవ్వరూ ఊహించని బిజినెస్ మంది. మన బిజినెస్ ఒక స్పెషల్, ప్రపంచానికి ఒక స్పెషల్. మన ఏ డిజిటల్ టూల్స్ అనేవి ప్రపంచంలో ఎవరు చూసుండ్రు, ఫస్ట్ మొట్టమొదటిగా వాడేవాళ్ళు మనమే. కాబట్టి మన వ్యాలెట్ లో ఉన్నటువంటి ఆ ఫండ్స్ ప్రపంచానికి ఒక లెసన్ అవుతాయి, గుణపాఠం అవుతాయి. అందరూ మన వైపు చూస్తారు, మనం కాదు. ఎదిరింటోడి దగ్గరికి, పక్కింటోడి దగ్గరికి, మన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి, మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి, మన నైబర్స్ వాళ్ళు వీళ్ళ దగ్గరికి మనం వెళ్ళడం మనం కాదు వెళ్ళేది, వాళ్లే మన దగ్గరకు వస్తారు. మన వ్యాలెట్లు అలాంటి శబ్దాన్ని సృష్టిస్తాయి, ప్రకంపనాలు పుట్టిస్తాయి మార్కెట్లో. అటువంటి సిచ్యుయేషన్ ని తీసుకురాబోతున్నారు మన యాష్ ముఫారే గారు. ప్రతి ఒక్క ఫౌండర్ అకౌంట్ పేలుతాయి చూడని చెప్పింట. ప్రతి ఒక్క ఫౌండర్ యొక్క వ్యాలెట్లు కూడా బద్దలవుతాయి. అఫిలియేట్స్ కూడా ప్యాకేజీలు కట్టేసుకుని రెడీగా ఉన్నాడు. They are secondary founders. మన తర్వాతి స్థానం వాళ్ళదే, వాళ్ళ తర్వాతి రీసెలర్స్. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు గ్లోబల్ లాంచ్ తర్వాత అంటే పబ్లిక్ మొత్తం యాష్ గారు ఇచ్చినప్పుడు వెబ్సైట్ పబ్లిక్ మొత్తం ఎక్కడంటే అక్కడ ప్రపంచవ్యాప్తంగా 220 దేశాలలో మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టుగా, బట్ 254 దేశాలు మొత్తం ఈ భూమి మీదుగా ఉన్నట్టుగా, ఎక్కడెక్కడ గవర్నమెంట్ పరిపాలనలు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఇంటర్నెట్ సర్వీసెస్ ఉన్నాయో అన్ని చోట్ల నుంచి ప్రజలందరూ కూడా కొత్త రిజిస్ట్రేషన్ చేసుకునే మొదలు పెడతారు.
అప్పుడు ఉంటుంది ప్రకంపనలు, భారీ ప్రకంపనలు. ప్రజలందరినీ కూడా మార్కెట్ ని మా దగ్గర తెచ్చుకుంటామని చెప్పారు యాష్ గారు. యాష్ గారు ఎప్పుడు కూడా చెప్పలేదు నేనే వెళ్తాను మార్కెట్లోకి అని. మార్కెట్ ని నా దగ్గర తెచ్చుకుంటానన్నాడు. అటువంటి ఏఐ డిజిటల్ టూల్స్ ని మొట్టమొదటిగా ప్రపంచంలో వాడబోయేది ఫౌండర్లు, అఫిలియేట్సే. ఎంతో అదృష్టవంతులం మనమైతే. గ్లోబల్ లాంచ్ తర్వాత పబ్లిక్ మొత్తం వస్తుంది. అప్పుడు అందరికీ అందరూ వాడుకుంటారు, అందరికీ అన్ని సౌకర్యాలు చేస్తారు. వాళ్ళ తర్వాత చూస్తారు, మన తర్వాత చూసేవాళ్ళు వాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎటువంటి స్థానంలో ఉన్నామో ఆ స్థానాన్ని మీరు దయచేసి గుర్తించండి. మీ ఫౌండర్ విలువని ఒకసారి చెక్ చేసుకోండి. What is the founder value of OnPassive? OnPassive branding మళ్ళీ వాడుతున్నాను. మన బ్రాండింగ్ లో మన ఫౌండర్ వాల్యూ ఏంటో మీరు ఒకసారి దయచేసి కనుక్కోండి. అంతటి ఇన్కమ్ సోర్సు, అంతటి లైఫ్ స్టైలు, మీరు ఏ ఉద్యోగం చేసినా, ఏ వ్యాపారం పెట్టినా, ఏ పని చేసినా మీరు సాధించలేరు మీ జీవితంలో. ఇది ఛాలెంజ్.